RACHURI VASU. రేపు వచ్చేసి నా పుట్టినరోజు అండి, నా బర్త్డే. అందరూ విషెస్ చేయండి. కమ్యూనిటీ పోస్ట్లో వచ్చేసి స్టేటస్ లింక్ పెట్టున్నా అనమాట. అక్కడ క్లిక్ చేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. విషెస్ చేయాలన్న వాళ్ళు కమ్యూనిటీ పోస్ట్లో వచ్చేసి క్లిక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే అందరికీ వచ్చేసి హ్యాపీ దీపావళి అండి. ప్రతి ఒక్కరూ దీపావళి ఎలా చేశారు? ఒక నిమిషం ఉండి భాస్కర్ తమ్ముంది. హాయ్ అండి, హాయ్ హాయ్ రిషు అక్క, గుడ్ ఈవినింగ్ అక్క, హ్యాపీ దీపావళి అక్క. Like done. Like పర్లేదు అక్క, స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి. ఓం నమ శివాయ. హాయ్ అండి, hi, happy Deepavali. How are you? బాగున్నా బాగున్నా, బాగానే ఉన్నాం. పండగ చేసుకున్నాము, దీపావళి పండగ చేసాము, షార్ట్ వీడియో పెట్టాము. Siddhartha brother hi bro, hi, good evening bro. మీ గురించి నేను ఇందాక అనుకున్నాం అన్నమాట అక్క నేను. సిద్ధార్థ బ్రదర్ చాలా సపోర్ట్ చేస్తారు. Vasu bro happy Deepavali, happy Deepavali bro. Screen double tap చేయండి, లైక్ చే లైక్ పడుతుంది. అందరూ ఎలా చేసినాం బ్రో? సిద్ధార్థ బ్రో పండగ చేశారా బ్రో? ముంబైలో ఇంకా చాలా బాగా చేస్తారు కదా, గ్రాండ్గా చేస్తారు. ఎలా చేశారు బ్రో? చేశారా దీపావళి? లైక్ ఎప్పుడో ఇచ్చేసాను బ్రో, అప్డేట్ అప్డేట్ అవ్వలేదు ఇంకా. సరే ఓకే ఓకే. రెస్టో అక్క ఉన్నారా? సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడే దీపావళి చేశాను బ్రో. టపాసులు అంటే భయము, అంటే చిన్న చిన్నవి అనమాట, భూచక్రాలు అలాగా కాకరొత్తులు అలాంటివి అనమాట. చిన్నప్పటి నుంచి భయం అనమాట. అంటే నాకు టపాసులు టపాసులు అన్న అవన్నీ పొల్యూషన్ అంటే ఎక్కువ పడదు సిద్ధ సిద్ధార్థ బ్రో. అందుకని నేను టపాసులు కాల్చను అనమాట. మాస్క్ వేసుకోవాల్సి వస్తుంది, ఏమి లే తల తిరగడం అలాంటివన్నీ వస్తుంటాయని అందుకని. సిద్ధు బ్రో ఎక్ మీదే ఊరు బ్రో? మాది వచ్చేసి నెల్లూరు.
నెల్లూరు మాది వచ్చేసి నెల్లూరు దగ్గర కావాలండి మాది. అదే ఇప్పుడు ఆ పొల్యూషన్కి కొంచెం చెమట పోస్తుంది. అంటే ఈరోజు అసలు ఎటు బయటకు కూడా పోను అసలు ఎటు కూడా. మామూలుగా దీపాలు వెలిగించాలి కాబట్టి అందుకని ఒక కాకరొత్తు ఒకటే ఒకటి వెలిగించాను. ఆ టపాసులు భయం భయం పుట్టి బయటకు లోపలికి వచ్చేసాను. అన్నిటికన్నా కొంచెం దీపావళి అంటేనే భయం నాకు కొంచెం. అంతే, పొల్యూషన్ అంతే. ముంబైలో ఉంటాను బ్రో. నేటివ్ నేటివ్ ప్లేస్ వచ్చేసి వరంగల్, వరంగల్ తెలంగాణ. అదే అక్క కూడా చెప్తుండేది, అనురాధ అక్క జాబ్ చేస్తుంటారు సిద్ధు సిద్ధు బ్రో అని అని చెప్తున్నారు. నేను చేసేది డ్రిల్లింగ్ వర్క్ చేసేది. అంటే ఇప్పుడు బిల్డింగ్లు వాటి అంటే బిల్డింగ్లు పడగొట్టడము, అంటే కరెంట్ గాడీలు తీయడము అలాంటివి అన్నమాట. యూట్యూబ్లో సెర్చ్ చేసినా కానీ తెలుస్తుంది అనమాట మీకు. మీరు జాబ్ చేస్తున్నారు కదా అందుకని ఒకవేళ. Hi bro, big fans Bhaskar bro, hi bro, good evening. Screen పై డబుల్ టాప్ చేయండి, లైక్ పడుతుంది. అవునా, సూపర్ బ్రో. భాస్కర్ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు. అలాగే సిద్ధు తమ్ముడు, సిద్ధు బ్రదర్ ఈరోజే మీరు లైవ్కి రావడం thank you so much bro. Hi guys, like చేయండి. ఇంకా వస్తున్నా లైవ్లో ఉన్న ఫ్రెండ్స్ కొంచెం స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. అలాగే అందరికీ హ్యాపీ దీపావళి. నా వాయిస్ కొంచెం వినిపిస్తుందండి, క్లారిటీగా వినిపిస్తుందా? అక్క వాళ్ళు వచ్చి ఉంటారు లైవ్కి, అందుకని తమ్ముడిని చూస్తూ ఉంటారు. అక్కలు ఎక్కువ. సిద్ధు బ్రో అక్కలు కూడా చాలామంది ఉంటారు, నాకు ఫ్యాన్స్ ఎక్కువ అనమాట అక్కలు. ఇక్కడ కూడా ఉంటారు, నమిత అక్క, అనురాధ అక్క, ఇంకా వచ్చి ఝాన్సీ అక్క, ఇంకా వచ్చి లక్ష్మి అక్క, అందరూ ఉంటారు. Varjitha sister. Guys please don't hide, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి హార్డ్ వర్కర్కి కొంచెం సపోర్ట్ చేయండి. ఇతను మంచి విండోస్ పెడతాడు, వీడియోస్ పెడతారా? అవును బ్రో, మంచి వీడియోస్ పెడుతున్నా కానీ ఎవరు సపోర్టింగ్ లాగా లేదు. మంచి అందమైన వాళ్ళకే ఎక్కువగా లైక్ చేస్తున్నారు అంతే. అందంగా ఉండాలా, హ్మ్. పని చేసే వాళ్ళని చూస్తే కొంచెం ఏందులో పని చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఏందులే అబ్బా అనుకుంటారు. దీపావళి పండుగ శుభాకాంక్షలు. Hi bro. Hi sister. Good evening. అంద మీకు కూడా హ్యాపీ దీపావళి అండి. మనకి అంటూ ఒకరు వస్తు వస్తుందిలే బ్రో. అవును బ్రో. టైం వస్తుంది, ఇంకా రావాలి. అలా ఎందుకు అనుకుంటావు? నేను ఆయిషా సిస్టర్ అనుకుంటా ఈరోజు వచ్చింది. అదే డౌట్ వస్తుందన్నమాట. ఆయిషా సిస్టర్ మీరేనా? నువ్వు కూడా చాలా బాగున్నావు. ఆయిషా మా చెల్లెమ్మే అట్లాగా పొగిడేది, ఇంకెవరు పొగ పొగడరు. హ్మ్. ఆయిషా సిస్టర్ దీపావళి శుభాకాంక్షలు సిస్టర్. దీపావళి చేశారా? పండుగ ఎలా చేశారు? ఏం తెచ్చారు దీపావళికి? భాస్కర్ బ్రో మీరేం తెచ్చుకున్నారు? ఎంతకు తెచ్చారు టపాసులు? షాపింగ్ ఎంత అయింది అసలు? సిస్టర్ అనుకు బ్రో. ఆ, మీ పేరు? దీపావళి పండుగ శుభాకాంక్షలు. మీ పేరు చెప్పండి కొంచెం. లావణ్య కుమార్. హ్మ్. హ్యాపీ దీపావళి తమ్ముడు. ఆ, హ్యాపీ దీపావళి అక్క. లావణ్య అక్క. చాలా రోజుల తర్వాత వచ్చారు. Thank you so much. Deepavali పండుగ ఎలా చేశారండి? పదివేలు అయ్యింది. ఆహా! పదివేలు అయిందంటే ఇంకా ఒక వారం దాకా కాలుస్తానే ఉంటారు బ్రో. ఈరోజు నైట్ దాకా, ఈరోజు పన్నెండు వరకు దీపావళి, దీపావళి. కాకరత్తులు వెలిగించాలి భాస్కర్ బ్రో. ఇంకా టైం కాలేదా? ఎప్పుడు వెలిగిస్తారు? దీపావళి పెట్టారా? దీపాలు పెట్టారా? లైక్ డన్ అండి. Lavanya sister like done. Thank you, thank you sister. చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? అదే అక్క అమ్మ సిస్టర్ లైవ్లోకి వస్తుంటారు కదా! Thank you so much అండి. మన లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. Bro. అబ్బాయిని పట్టుకొని అమ్మాయి అంటావు ఏంటి బ్రో? ఏంటి? ఆ! తను ఏమంటుందంటే ఆయుష సిస్టరు, నేను అమ్మాయిని కాదు అబ్బాయి అంటుంది. నాకు డౌట్ వస్తుంది బ్రో. నాకు డౌట్ వస్తది. అదే హ్మ్. ఎంత అభిమానంగా పలకరించారంటే అన్నయ్యని టచ్ చేశారంటే ఇంకా మా చెల్లె అంతే. హ్మ్. అవుతుంది తమ్ముడు మీరులా. దేవుడా! అయ్యో రామా! రాముల వారి టెంపుల్ వచ్చేసి భద్రాచలం ఉందండి.
చూశాను, చూస్తున్నాను. లావణ్య సిస్టర్ కొంచెం అక్క అక్క అవుతారు మీరు. వర్క్ వీడియోస్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి అక్క. అలాగే కొంచెము మన ఛానల్ కూడా చాలా వాచ్ అవర్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి లావణ్య అక్క. చాలా అంటే ఇప్పుడు భాస్కర్ తమ్ము చేస్తారు సపోర్ట్, అలాగే నమిత అక్క, ఆయుష సిస్టర్ అందరూ సపోర్ట్ చేస్తూనే ఉంటారు పాపం. భాస్కర్ బ్రో ప్లేలిస్ట్ ఆన్ చేయండి బ్రో. ఇప్పుడు ఫుల్ నా ఛానల్లో వచ్చేసి ప్లేలిస్ట్ ఉంటుంది కదా, ప్లేలిస్టు ఆన్ చేయండి బ్రో. నాకు వాచ్ అవర్స్ చాలా తక్కువ ఉన్నాయి బ్రో. ఇప్పుడు నైంటీ ఎయిట్ ఉంది, ఇప్పుడు ఇప్పుడు తొంభైలోనే ఉంది. ఇంకా మూడు వేలకి ఇంకా ఎప్పుడు అవుతుంది? మీకు కొంచెం సపోర్టింగ్ కావాలా. జోక్స్ సైలెంట్గా వేస్తున్నావు బ్రో. దీపాలు వెలిగించాలి బ్రో. ఏంటి మీరు ఇంకా తొమ్మిది ఇప్పుడు ఆరుకే వెలిగించుంటారా? వెలిగించారా? దీపం వెలిగించారా భాస్కర్ తమ్ము? దీపం వెలిగించారా? నైట్ చేస్తా నేను, అందరూ పనుకున్న తర్వాత చేస్తాను బ్రో దీపావళి. ఇప్పుడల్లా చేయను. అప్పుడు ఏంటంటే అప్పుడు సైలెంట్గా ఉంటుంది కాబట్టి, ఎవరు ఉండరు కాబట్టి, ఎవరు చూడరు కాబట్టి, అందుకని పది తర్వాత చేస్తా. లేదు స్నానానికి వెళ్తున్నా బ్రో. సరే సరే ఓకే బ్రో, వెళ్ళేసి రండి. హాయ్ అన్నయ్య. Hi sister, good evening sister, like done. Thank you sister. Happy Deepavali Mahalakshmi sister, thank you so much. ఎలా ఉన్నారు సిస్టర్? మీ ఛానల్ కూడా త్వరగా మోనిటైజేషన్ అవ్వాలా. ఉదయం సాయంత్రం పెడుతున్నారు. కొంచెము షాపింగ్కి వెళ్తాను, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇంట్లో పని చేస్తూ అలాగే యూట్యూబ్ చేస్తూ అందరిని నవ్విస్తూ అంత సంతోషంగా ఉంటూ ఛానల్ త్వరగా మోనిటైజేషన్. భరత్ అనే నేను అయ్యే దేవుడా. గుడ్ ఈవినింగ్ అన్న. Good evening sister. Bharat అనే నేను ఎప్పుడు చూడలేదే. దీవాళి శుభాకాంక్షలు అన్న. మీకు కూడా సిస్టర్, అంతా ఫ్యామిలీ అందరూ బాగుండాలా. ఈరోజు షార్ట్ వీడియోలో కూడా పెట్టాను అనమాట. అంటే మాస్క్ వేసుకొని చేసుకోండి, అలాగే పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉంచాలి. పిల్లలు ఎప్పుడు గమనించుకుంటా ఉండాలి. దీపాలు వెలిగించేటప్పుడు మనం వెలిగించట్టు వెలిగి వేస్తుంటే పిల్లలు అలా పోయి ముట్టుకుంటారు అనమాట. అందుకని దీపావళి చేసేటప్పుడు తప్పనిసరిగా మాస్క్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఆ కెమికల్స్ వాసన పోతే మనకి తల తిరిగినట్టుగా అలాగ ఉంటాయి అన్నమాట. ఓకే అమ్మా. ఇండియన్ తెలుగు రుచులు item two like number seven. Thank you sister. Indian Telugu రుచులు మీ పేరు చెప్పండి అక్క.
అయ్యో రామా, మళ్ళీ ఐడి పేరు మార్చావా? అయ్యో రామా, నాకు తెలిసి మీరు పేరు మారుస్తానే ఉన్నారు. హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు తమ్ముడు. మీకు కూడానక్క హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి ఎలా చేశారక్క? చేశారా? నేనైతే అందరు కొనుక్కొని అందరు దీపావళి చేసిన తర్వాతే చేస్తాను నేను. అమ్మమ్మ నాయనమ్మ హాయ్ వాసు బాబు, హాయ్ అమ్మ. ఏమి నిన్న లైవ్ కూడా చేయలేదు. నిన్న లైవ్ మామూలుగా చూశాను, నిన్న లైవ్ కూడా చూడలేదు. నా కామెంటు శాసనం, నా మాట కూడా శాసనం. హ్యాపీ దీపావళి అందరికీ హ్యాపీ దీపావళి చెప్తున్నారు. నా కామెంటు నా శాసనం. మన ఫస్ట్ లైవ్కి అలాగే మనకి ఫ్యాన్స్ అవ్వండి బ్రో, అలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వర్క్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. మీ శాసనంతోనే నన్ను మమ్మల్ని సపోర్ట్ చేయాలి. తమ్ముడు జాకెట్ కుడుతున్నాను, జాకెట్ కుట్టాలి. సరే సరే ఓకే సిస్టర్, చేయండి, ఏం పర్వాలేదు. అయ్యా వాసు, మాకు శాసనం, మీరు శాసనం పెట్టారు కదా, ఇంకా మన ఛానల్కి కొంచెం మన సపోర్ట్ అవ్వాలన్నమాట. ఈ సౌండ్లో నువ్వేం చేస్తున్నావు? వినపడడం లేదు తమ్ముడు. వినపడడం లేదా? భాస్కర్ బ్రో లైవ్లో ఉన్నారు, చెప్పొచ్చు కదా, కొంచెం మాట వినిపించడం లేదంట. అందరికీ happy Deepavali. Support support Indian Telugu రుచులు సపోర్ట్ చేస్తున్నారు. నేను నీ ఫ్యాన్స్ని బ్రో. ఆహా, ఫ్యాన్స్ అంటే నాకు ఐడియా రాలేదు, ఇంకా పేరు గుర్తు రాలే ఇంకా మీ పేరు. వీకెండ్ బిజీ మా. అవునమ్మా, అట్టయితే మీరు గార్డెను అవన్నీ చేయాలి కదమ్మా. ఇంకా అమ్మమ్మ నాయనమ్మ అమ్మ గార్డెన్ అన్ని వీడియోస్ ఇంకా మీకు ఛానల్ కూడా త్వరగా మౌంటైజన్ అవుద్ది. ఇంకా ప్రతి ఒక్కరు వీడియోస్ చూస్తున్నారు, అలాగే నా వీడియోస్ కూడా ప్లేలిస్ట్ ఆన్ చేసి చూస్తున్నారు. Thank you so much అమ్మా. తమ్ముడు నా పేరుతో చాలామంది ఉన్నారని ఇండియన్ రుచులు అక్క, ఇండియన్ అక్క అంటున్నారు. అవునా, అట్టయితే నేను కూడా అక్కే అంటాను. అక్క మీకు కూడా ఫ్యాన్స్ అక్క నేను. అందరి అందరికీ ఇండియా అంటే నేను గుర్తుంటుంది. అవును, మన భారతదేశం అంటే ఇప్పుడు జనవరి ఆగస్టు అప్పుడు అక్టోబర్ టూ గాంధీ షాపులు బంద్ చేస్తారనమాట.
హ్మ్. ఎప్పుడైనా ఇండియా అంటే కొంచెం ఏందంటే గౌరవం, రెస్పెక్టు అందరూ ఉంటారనమాట. ఓకే. ఓకే. కంటిన్యూ. మా ఆయన పేరు మర్చిపోయా. దీపావళి. ఆ! హ్యాపీ దీపావళి అండి మీకు కూడాను. హ్మ్. దీపావళి పండుగ ఎలాగా చేశారు? అంతా మంచేనా? నేనైతే ఇంకా అందరూ అయిపోయిన తర్వాత చేస్తాను దీపావళి. భోజనం అయిందా తమ్ముడు? సరే ఓకే అండి. గుడ్ నైట్ అందరికీ. ఏమనుకోకండి. ఆహ్, కొంచెం కొ అందరికీ thank you so much.